కొంతమందికి ఓ ధర్మ సందేహం ఉంటుంది. యేసు ప్రభు రక్తములో పాపం లేదు, మనం పాపపు రక్తాన్ని కలిగి ఉన్నాము. పాపపు రక్తం కలిగి ఉన్నవాడు పాపానికే ఆకర్షింపబడతాడు. మరి పాపము లేని రక్తం కలిగి ఉన్నవాడు పాపాన్ని జయించడం పెద్ద సమస్య ఏం కాదు, ఈజీగానే జయించేసేయచ్చు. పాపము లేని పరిశుద్ధ రక్తము కలిగిన వాడు, బాగా వినండి, పాపము లేని పరిశుద్ధ రక్తము కలిగిన వాడు పాపాన్ని జయించటం సులభమే, పాపంలో పడే ఛాన్స్ లేదు అని చాలామంది అనుకుంటారు. అది తప్పు. ఎందుకంటే ఆదాము చేయబడినప్పుడు ఆదాము రక్తములో కూడా పాపము లేదు, ఇది మర్చిపోవద్దు. ఆదాము పాపపు రక్తంతో చేయబడ్డాడా, పరిశుద్ధ రక్తంతోనే చేయబడ్డాడా? పుట్టుకతోనే ఆదాములో పాపం ఉందా? లేదు. పుట్టుకతో ఆదాము పరిశుద్ధుడే. మీరు గమనించి చూడండి ఆదికాండం. అయితే పాపము చేసినందున, పాపానికి అనుమతించినందున అతని లోపలికి పాపం ప్రవేశించింది. అది శత్రువైన సైతాను ద్వారా. సైతాను హవ్వని ప్రేరేపిస్తే, హవ్వ ఆదామును ప్రేరేపిస్తే అప్పుడు దేవ వ్యతిరేకమైన పరిస్థితికి వెళ్ళిపోయాడు. పాపం అతని లోపలికి ప్రవేశించింది. పుట్టుకతో ఆదాము పాపి కాడు, ఆదాము రక్తం కూడా పరిశుద్ధమైందే. కాబట్టి ఆదాము పరిశుద్ధ రక్తంలోకి పాపం ప్రవేశించే అవకాశం ఉన్నప్పుడు యేసు పరిశుద్ధ రక్తంలో కూడా పాపం ప్రవేశించే అవకాశం లేదని ఎందుకు అనుకుంటారు? అర్థమైందా? యేసు పరిశుద్ధ రక్తంలో కూడా పాపం ప్రవేశించే అవకాశం ఉంది, కానీ దానికి అవకాశం ఇవ్వాల. అది ఆయన గొప్పతనం. కొట్టు చప్పట్లో, కొట్టు గట్టిగా. ఆదాము అవకాశం ఇచ్చాడు, నా యేసు దాన్ని జయించాడు.